హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్య సోషల్ మీడియాలో లేడీస్ ఎంత దరిద్రంగా తయారు సారీ ఎంత చండాలంగా తయారవుతున్నారంటే, అసలు కంప్లీట్గా ఏవైతే దాసి పెట్టాలో వాటిని మొత్తం విప్పి చూపిస్తున్నారు. ఏవైతే జనాలకు కనిపించేలాగా ఉండాలో వాటిని మాత్రం క్లోజ్ చేస్తున్నారు. సొసైటీని ఎటు తీసుకెళ్తున్నారు నాకైతే అర్థమవుతలేదు నిజంగా. మీ చెస్ట్, మీ థైస్, మీ నడుము, మీ అండర్ ఆర్మ్స్ ఇవి చూపించుకోవడానిక మీరు సోషల్ మీడియాలోకి వచ్చేది? కనీసం మీకు బుద్ధి లేకపోయినా మీ ఫ్యామిలీస్ కన్నా బుద్ధి ఉండాలి కదా. ఆ రీల్ చూసిన తర్వాత కనీసం అట్లా ఏదో తల్లి అని చెప్పాలి కదా. దేనికోసం చేస్తున్నారు ఇదంతా? లైక్స్, వ్యూస్, షేర్స్ కోసమా? ఇదే కావాలి అనుకుంటే మంచి సబ్జెక్ట్ ఒకటి పట్టుకోండి, సమాజానికి పనికొచ్చే నాలుగు మాటలు చెప్పండి. ఇవాళ కాకపోతే రేపైనా గుర్తిస్తారు కదా మీ మంచితనాన్ని. కనీసం సమాజంలో నలుగురు కన్నా ఉపయోగపడుతుంది కదా. ఎట్లా తయారవుతున్నారంటే మీకు ఆ నడుము, ఆ బొడ్డు ఇంకెవరికి లేదు, మాకు మాత్రమే ఉన్నది, ఇంకెవరు చూపించుకోలేరు, మేము మాత్రమే చూపించుకోగలము అన్నట్టు చూపిస్తున్నారు. దేశంలో ఉన్న ఆడవాళ్ళందరి బాడీలో ఉన్నాయి అవే పార్ట్స్. వాటిని ఎందుకంత విప్పి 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 చూపించుకొని మీ పరువు మీరు తీసుకుంటున్నారు? చూస్తారు మగవాళ్ళు చూస్తున్నారు అంటే మీరు ఆ రేంజ్లో చూపించిన తర్వాత మగవాళ్ళు చూడకపోతే ఏం చేస్తారు? ఆటోమేటిక్గా చూస్తారు కదా. మొత్తం విప్పి చూపించేసి అడ్డమైన డ్యాన్సులు చేస్తూ, ఆ కుప్పి గంతులు వేస్తూ, కంప్లీట్ ట్రాన్స్పరెంట్ బట్టలు, అసలు బాడీ పైన బట్టలు ఉన్నాయా లేదా అన్నట్టు కంప్లీట్ ట్రాన్స్పరెంట్ బట్టలు. పుసక్కనే గాలో వచ్చింది అనుకోండి, మీ బాడీ ఏం మిగులుతుంది? ఆ టైపు బట్టలు. ఆ బయట చేసే రీల్స్లో చేసే ఆ వయ్యారాలు, ఆ తిప్పడాలు, ఆ ఊపడాలు ఏమో మీ మొగుళ్ళ ముందు చేయండి కదా, సంతోషిస్తారు. నాలుగు గోడల మధ్యలో చేయాల్సిన దాన్ని బయట బయట ప్రపంచం మొత్తంలో చేస్తున్నారు. మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు ఎట్లా భరిస్తున్నారు నిజంగా? సోషల్ మీడియాకి రావద్దు, బయటకి రావద్దు, ఆడోళ్ళు ఇంట్లోనే నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి అని కాదు నేను చెప్తుంది. నేనే నేనే ముందు ఎంకరేజ్ చేస్తాను. బయటకు రావాలా, ఆడవాళ్ళు వంటింటి కుందేలాగా ఇంట్లో ఉండొద్దు, బయటకు రావాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవాలి అని నేనే చెప్తాను. కానీ ఈ రకంగానా ఎటుపోతుంది మన సాంప్రదాయాలు, మన సంస్కృతి? గలీజ్ అనిపిస్తుంది. ఫేస్బుక్లో రీల్స్ చూసినా, ఇన్స్టాలో రీల్స్ చూసినా, యూట్యూబ్లో చూసినా, అరే ఏంది అది అసలు? ఒంటి మీద ఇంత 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 గుడ్డపేగు ఉంటుంది, చీర కడతారు, ఆ చీర కడితే పైన సగం కింద సగం ఓపెనే ఉంటుంది. దేనికోసం కడతారో అర్థం కాదు. దానికి ఒక సిస్టమ్ ఉంది, ఒక సాంప్రదాయం ఉంది, ఎక్కడ దేన్ని ఎప్పుడు ఎట్లా ఎట్లా దాచిపెట్టాలా, ఎప్పుడు ఎక్కడ ఎట్లా చూపియాలా అని.
నేను సోషల్ మీడియాలోనే ఉంటాను, చాలా సంవత్సరాల నుంచి ఉన్నాను. మీరు ఈ మధ్యలో వచ్చినట్టున్నారు. నా ఫేస్బుక్లో థర్టీ ఫైవ్ థౌజండ్ ఫాలోవర్స్ ఉంటారు, thirty five thousand plus followers ఉంటారు. కానీ ఒక్క కామెంట్ కూడా వల్గర్గా ఉండదు, అక్క అనే ఉంటుంది. ప్రతి కామెంట్లోనూ అక్క అనే ఉంటుంది. అక్కడ ఏంది, నా ఐడిలో అక్క అని కామెంట్లు వచ్చి మీ ఐడిలో ఆ వల్గర్ కామెంట్లు ఎందుకు వస్తున్నాయి తెలుసా? మీరు అక్కడ వల్గారిటీ చూపిస్తున్నారు కాబట్టి వల్గర్గా కామెంట్ పెడుతున్నారు. మీ విధానాన్ని బట్టి, మీరు జనాలకి చూపించేదాన్ని బట్టి జనాలు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. మీరు ఒంటి మీద ఉన్న బట్టలు మొత్తం విప్పుకొని కుప్పి గంతులేసి అడ్డదిడ్డంగా ఎగిరి ఇది ఊపి అది ఊపి చూపించిన తర్వాత వాడు వచ్చి కామెంట్ పెట్టిండంటే తప్పేం, సారీ ఆయన ఎవరో వచ్చి కామెంట్ పెట్టిండంటే తప్పేముంది? నా ఐడిలో అక్క అని పద్ధతిగా కామెంట్ పెట్టిన వాళ్ళే చాలా మంది. వేరే వేరే ఐడిలో వల్గర్గా కామెంట్ పెట్టడాలు నేను నా కళ్ళతో చూశాను. ఇక్కడ తప్పేవరిది? ఐడిది కాదు, అది మెయింటైన్ చేస్తున్న మనిషి, వాళ్ళ సంస్కారం. ఆ సంస్కారానికి తగ్గట్టుగా వీళ్ళంతా సంస్కారవంతంగా కామెంట్లు పెడతారు. ఇక్కడ తప్పు ఎవరిది? ఆడవాళ్ళదే తప్పు, మగవాళ్ళ తప్పు ఇంత కూడా లేదు. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళదే తప్పు. ఇప్పుడే నువ్వు మొత్తం విప్పి చూపించేస్తే రేపు పొద్దున పెళ్ళయ్యాక నీ మొగుడికి ఏం చూపిస్తావమ్మా? ఏం దాచిపెడుతున్నావు నువ్వు? భయంకరమైన వల్గారిటీ. ఆ భాష కూడా ఒక పద్ధతి అంటూ ఉండదు. ఎప్పుడో కోపం వచ్చినప్పుడు కాదు, మొత్తం సినిమా చూస్తే సినిమా మొత్తంలో ఇది వరకు ఏదో ఒకటో రెండో ఒక ఒకటి కష్టంగా ఒకటే ఒకటో రెండో మసాలా సాంగ్స్ ఉంటుండే. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తా, యూట్యూబ్ మొత్తం అవే Reels, మధ్యలో ఎక్కడో ఒక దగ్గర సినిమా కనిపిస్తుంది. మగవాళ్ళు నిజంగా మీరు చేసే ఈ Reels వల్ల వాళ్ళు చేసే పనులు మానేసి వాళ్ళు చేసే పనులు మానేసి ఒక రీల్ ఓపెన్ చేసి చూస్తారు. ఆటోమేటిక్గా దాని కింద ఇంకో వాళ్ళు వచ్చి ఇంకోటి చూపిస్తారు, ఆ తర్వాత ఇంకో వాళ్ళు వచ్చి ఇంకో ఇంకోటి చూపిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎంత ఇంపార్టెంట్ పని ఉన్నా ఆ పని వదిలేసి ఫోన్ పట్టుకొని దీనిలోనే ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ ఉంటారు. వస్తాయి మీకు లైకులు షేర్లు అన్ని మంచిగానే వస్తాయి. వాడు చేయాల్సిన పని మర్చిపోతున్నాడు. మీ వల్ల సమాజానికి చెడే తప్ప మంచి అయితే జరగట్లేదు. మీకు నిజంగా లైక్స్ వ్యూస్ షేర్సే కావాలి, మార్కెట్లో మీకంటూ మంచి గుర్తింపు కావాలి అనుకుంటే మంచి సమాజానికి పనికొచ్చే మెసేజ్ని పాస్ చేయండి. మీకున్న వాక్చాతుర్యంతో, మీకున్న బ్రెయిన్తో సమాజానికి పనికొచ్చే మెసేజ్ని పాస్ చేయండి. ఈ లైక్స్ షేర్స్ కామెంట్స్తో పాటు మీకంటూ ఒక గుర్తింపు కూడా వస్తుంది. రేపొద్దున ఫ్యామిలీతో మీరు బయటకు వెళ్తే నలుగురు కలిసిన వాళ్ళు నమస్తే అక్క అంటారు. అదే మీరు ఇట్లా బట్టలన్నీ విప్పుకొని బాడీ మొత్తం చూపిస్తూ బయట ఇట్లా తిరుగుతూ ఉంటే అరే మొన్న Reels చూసాం కదా అదే ఇది అంటారు. మీకు ఆ పేరు కావాలా ఈ పేరు కావాలా మీరే డిసైడ్ చేసుకోండి.
ఎంత చేసినా, ఎన్ని Reels చేసినా, మీరు ఏం చేసినా ఫైనల్గా ఆడపిల్ల అన్న విషయం మర్చిపోకండి. ఈ మధ్య కర్మగాలి ఇంకో ఇంకో సంప్రదాయం వచ్చింది. ఈ మధ్య ఏం లేదు, ఎప్పటి నుండో ఉండేది, బట్ దాన్ని మార్చిండ్రు కొంచెం. కిట్టి పార్టీలు అంట. ఇదివరకైతే కిట్టి పార్టీలు అంటే ఓ పది మంది పదిహేను మంది లేడీస్ కలిసి ఒక దగ్గర పోగయ్యి ఒక ఒక వారం ఒక ఇంట్లో, ఒక వారం ఒకరింట్లో అని పెట్టుకొని ఆ ఇంట్లోనే వంట చేసుకొని తినడాలు, ఏవో గేమ్స్ ఆడుకోవడాలు, ఒకరి కష్ట సుఖాలు ఒకరు షేర్ చేసుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఉండడం ఎందుకులే అనేసి అలాగ బయటకు వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లయిపోయింది, ఓ ఫైవ్ స్టార్ హోటల్లో అరేంజ్ చేసుకుంటారు. అక్కడికి డ్రెస్సింగ్ ఎట్లుంటుంది, ఓ వీక్ మిడ్డీలట, ఓ వీక్ షెడ్డీలట, ఓ వీక్ స్లీవ్లెస్ అట, ఓ వీక్ ఇంకేదో అట. అమ్మతనం అనేది ఆడదానిలో కనిపించట్లేదు. ఇంకా దరిద్రం ఏంటంటే ఆ మిడ్డీలు షెడ్డీలు వేసుకొని కిట్టి పార్టీకి వెళ్ళి ఆ ఫోటోలు ఆ వీడియోలు తీసుకొచ్చి స్టేటస్లలో పెట్టుకుంటున్నారు. మరి ఆ మొగోళ్ళకి ఎంత బుద్ధి లేదు, ఆ ఫ్యామిలీకి ఎంత బుద్ధి లేదు. ఇది ఇంతటితో ఆగిపోలేదు. పిలిచినా పిలవకపోయినా ఓన్లీ కిట్టి పార్టీ అంటే మంత్లీ వన్సే కదా, పాపం వాళ్ళు చూపించుకోవడానికి సరిపోవట్లేదా ఒకరోజు. ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఉన్న ఈ గ్రూప్ మొత్తంలో ఎవరో ఒకరికి తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే మొత్తం ఈ మూక మొత్తం వెళ్తారు, గొర్రెల మంద మొత్తం వెళ్తారు. అక్కడికి వెళ్ళి అవే Reels, అక్కడ ఇదే చెండాలు. పిలిచినా పిలవకపోయినా పిలవని పేరెంటాలకి కూడా సిగ్గు లేకుండా పోతున్నారు. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారి అన్న కూతురు పెళ్లికి పోయినట్టు వాళ్ళని పిలిచిన వాళ్ళు ఎవరు ఉండరు అక్కడ. ఫలానా వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉంది, రైట్, వెళ్ళాల్సిందే. అక్కడికి వెళ్ళి అక్కడ గివి అడ్డమైన Reels, అడ్డమైన ఫోటోలు, అడ్డమైన వీడియోలు. దీంతో మీ పరువే కాకుండా ఫంక్షన్ చేసుకున్న వాళ్ళ పరువు కూడా పోతుంది. ఏమైనా అంటే ఈ బట్టలు ఏంది ఇట్లెందుకు వేసుకున్నారు, కొంచెం నిండికి వేసుకోండి అమ్మా, ఇది ఇది కరెక్ట్ కాదు, రేపొద్దున నీ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని పుసుక్కని ఎవరైనా సలహా ఇస్తే, నా ఇష్టం, నా ఒళ్ళు నా ఇష్టం, నా ఫ్యామిలీకి లేని ఇబ్బంది నీకేమవుతుంది, ఇలాగా ఫెమినిస్టుల్లాగా మాట్లాడుతున్నారు. ఈ పద్ధతి మారాలి ఫస్ట్. సోషల్ మీడియా అనేది మంచి ప్లాట్ఫామ్, దాన్ని మంచికి మాత్రమే వాడండి. అంటారేమో, ఓహో మీ మీరు మెసేజ్ పాస్ చేస్తున్నారు కదా, మీరు ఇట్లా మంచి మెసేజ్ పాస్ చేస్తే మీకు ఎన్ని లైక్స్ వస్తున్నాయి, మీకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, మీరు వచ్చి ఇక్కడ చెప్తున్నారు అనే క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, ఈ మనం ఇచ్చే మెసేజ్ వల్ల ఒక నలుగురు మారినా కూడా హ్యాపీ. అందరూ డబ్బుల కోసమే సోషల్ మీడియాలోకి రారు కదా. నిజంగా మీరు డబ్బుల కోసమే వచ్చి మీకు అంత ప్రాబ్లం ఉండి ఒళ్ళు చూపించుకోవాలి అనుకున్నప్పుడు ఇంకేదైనా పనికొచ్చే పని చేసుకోండి. పైసలు సంపాదించడానికి బోలెడు మార్గాలు ఉన్నాయి. మీరు సోషల్ మీడియాలో బట్టలు విప్పుకుంటే ప్రపంచం మొత్తం చూస్తుంది.
పరువు పోతుంది. నిండుగా బట్టలు వేసుకొని సోషల్ మీడియాలో కనిపించండి. దయచేసి మీరు అలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టి మంచోళ్ళు కూడా సోషల్ మీడియాలోకి రావాలంటే భయపడే రోజులు వస్తున్నాయి. రోజు రోజుకి సడన్గా ఏ వీడియో వస్తుందో అని చెప్పి భయపడాల్సి వస్తుంది. మాకే ఇట్లా అనిపిస్తుంది. ఇలాంటి మంచి వల్గారిటీ ఉన్న, ఇలాంటి పిచ్చి పిచ్చి ఫో సారీ ఇలాంటి బాడీ మొత్తం చూపిస్తూ ట్రాన్స్పరెంట్ బట్టలతో అడ్డమైన పార్ట్స్ అన్ని ఊపుకుంటూ అంత గలీజ్ గలీజ్ వీడియోలు Reels చేస్తున్న మీరు మీ ఫ్యామిలీతో కలిసి చూస్తున్నప్పుడు మీకు ఎప్పుడు అలాంటి మేమి కనిపించలేదా, గలీజ్ అనిపించలేదా? సోషల్ మీడియాలో దగ్గర దగ్గర ఒక సెవెంటీ పర్సెంట్ ఇలాంటి వాళ్ళే ఉన్నారు. చూస్తే లైక్స్ చూస్తే మంచి లక్షల్లో ఉంటాయి. ఏం లాభం? ఈ సోషల్ మీడియా సోషల్ మీడియా అని చెప్పి లైక్లు కామెంట్లు షేర్ల కోసం అని చెప్పి మిమ్మల్ని మీరు కోల్పోతున్నారు. ఆ విషయం మీరు మర్చిపోతున్నారు. మీరు తెలుసుకునేటప్పటికి లైఫ్ అయిపోతుంది. అప్పటికి వెనక్కి తిరిగి చూసుకున్నా మీరేం చేయలేరు. ఇంకా దాన్ని, ఆ తప్పును మీరు ఇంకా కప్పిపుచ్చుకోలేరు. సరిదిద్దుకునే ఛాన్స్, ఆ అవకాశం కూడా మీకు ఉండదు. ఇంకెవరైనా కొత్తగా సోషల్ మీడియాలోకి వచ్చే యూత్ ఉంటే నిజంగా ఇలాంటి వల్గారిటీని, ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మాత్రం రాకండి. సమాజానికి ఏదైనా పనికొచ్చే మెసేజ్ పాస్ చేస్తాము, మా దగ్గర టాలెంట్ ఉంది అనుకున్నప్పుడే రండి. చిన్న ఫోన్ కొనుక్కుంటేనే ఆ ఫోన్ మొత్తం కవర్ వేసుకొని నీట్గా పెట్టుకుంటామే. మీ బాడీ అంతకంటే అద్మానమా, అంతకంటే దరిద్రమా? ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏమంటారు, గుప్పిట్లో దాచిపెట్టినంత వరకే రెస్పెక్ట్. వన్స్ ఓపెన్ చేశారనుకోండి, ఎదురు రెస్పెక్ట్ ఇవ్వడు. ఇంకా ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తాడు, మూడో రోజు హే లైట్గా ఆమెనా అంటారు. రేపు మీరు ఫ్యామిలీతో బయటకు వెళ్తే అక్క నమస్తే అనడం కావాలా మీకు? ఏ అదా వద్దులే ఆమెతో మనకెందుకులే అనుకుని పక్కన పక్కన నుండి వెళ్ళిపోవడం కావాలా? ఆడవాళ్ళు కూడా నిజంగా భయంకరంగా తయారవుతున్నారు. ఆడవాళ్ళు కూడా కాదు, ఆడవాళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు. అప్పటి వరకు బాగానే ఉంటారు. ఒక మగవాడు కనిపించగానే అది ఎక్కడ లేని తిప్పడాలన్నీ తిప్పుతూ, చూపించరాని అన్ని బయటకు చూపిస్తూ, షో చేస్తూ ఆ ఎదుటోళ్ళు కిర్రెక్కిపోయేలాగా తయారవుతున్నారు. అది కాంపిటీషనా? పోటీ పడి చూపించుకోవడానికి? అంటే ఎవరూ గమనిస్తలేరు అనుకుంటున్నారా? పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరు గమనించట్లేదు అనుకుంటుందట. అట్లుంది మీ వ్యవహారం కూడా. కానీ మీ వంపు సొంపులు, మీ తిప్పడాలు, మీ చూపించుకోవడాలు ప్రపంచం మొత్తం చూస్తుంది. మీరే లాస్ట్లో తెలుసుకుంటున్నారు. ఇప్పటికైనా మారండి. ఆడది అంటే ఆడదానిలో అమ్మతనం ఫస్ట్, మిగతావన్నీ నెక్స్ట్. అది కనిపించాలా? అట్లా అని మీరు బయటకి రాకండి, సారీ నాలుగు గోడల మధ్యలోనే ఉండండి అని నేను అనట్లేదు. నాకు నచ్చదు ఫస్ట్.
నాకు నచ్చదు ఆడవాళ్ళు ఇంట్లో ఉండడం. ఏదో సాధించాలి ఖచ్చితంగా, ప్రతి మహిళ ఏదో సాధించాలి, నాలుగు గోడల మధ్యలో అసలే ఉండకూడదు అని చెప్తూ ఉంటాను నేను. కానీ ఇది సాధించాలి, ఈ రకమైన సాధింపులు సాధించాలి అని నేను అనట్లేదు. ఏం చేసుకుంటారా? లైక్స్, వ్యూస్, షేర్స్ తింటారా? దేనికి పనికొస్తాయి అవి? నిండుగా బట్టలు కట్టుకొని పద్ధతిగా ఉండండి. నిండుగా అంటే మొత్తం బుర్కాలు వేసుకోమని చెప్పట్లేదు, సరిపోతుంది కదా. పద్ధతిగా ఉండండి. సోషల్ మీడియాని చక్కగా వాడుకోండి, మంచి ప్లాట్ఫామ్ ఇది. దీన్ని మీ వల్గారిటీతో నాశనం చేయకండి. సోషల్ మీడియా అనగానే దానిలో మంచి మాత్రమే కనిపించాలా. ప్రశాంతత కోసం కాసేపు మొబైల్ పట్టుకుంటే దానిలో మీరెక్కడ వస్తారో అన్న భయానికి మొబైల్ క్లోజ్ చేయాల్సి వస్తుంది. అంత చేసేదంతా లేడీస్ చేసి దాన్ని మగవాళ్ళ మీదకి తోచేస్తారు. విడి కామెంట్ పెట్టిండు, వడా కామెంట్ పెట్టిండు, వామ్మో వాయు అని మళ్ళీ మీరే అరుస్తారు. తప్పెవరిది అక్కడ? అన్ని విప్పి చూపించుకుంటున్నా, విప్పి విప్పి ఊపి ఊపి చూపించుకుంటున్నా మీది తప్ప, మిమ్మల్ని చూసిన మగవాళ్ళ తప్ప. మీరంత చిల్లరగా అంత గలీజ్గా చూపించుకుంటేనే కదా ఎదుటోడు వచ్చి అంత గలీజ్ కామెంట్లు పెట్టేది. మిగతా ఐడీలోకి వెళ్ళి ఎందుకో పెట్టారు? మీరు కంట్రోల్లో ఉంటే వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. ఈ విషయంలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఆడవాళ్ళదే తప్పు, మగవాళ్ళది ఎలాంటి తప్పు లేదు. వీళ్ళు రెచ్చగొడతారు, వాళ్ళు రెచ్చిపోయి కామెంట్లు పెడతారు, తర్వాత మళ్ళీ లబో దిబోమని చెప్పి వాళ్ళ మీద నిందలేస్తారు. మారండి, ఇప్పటికైనా మారండి. Thank you.